ఎన్నికల కమిషన్ నూతనంగా హోమ్ ఓటింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. దీని ద్వారా 80 సంవత్సరాలు పైబడిన వయోవృద్ధులకు, 40% పైబడిన వికలాంగులకు ఓటు హక్కును ఇంటి వద్దనే వినియోగించుకునే అవకాశాన్ని కల్పించింది. ముందుగా రిటర్నింగ్ అధికారికి దరఖాస్తు చేసుకున్న వారికి పేర్లను పరిశీలించడంతో పాటు వాటికి సంబంధించి రోడ్లలోని అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా యలమంచిలి ఎంపీడీఓ అప్పలనాయుడు మాట్లాడుతూ, సార్, మీకు
హోమ్ ఓటింగ్ అనేది కొత్తగా ఎలక్షన్ కమిషన్ ఈ సంవత్సరం తీసుకొచ్చింది. దీంట్లో ఏంటంటే 85 సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధులందరూ కూడా ఫార్మ్ 12D apply చేసిన వాళ్ళకి ఇప్పుడు హోమ్ ఓటింగ్ అవకాశం ఉంది. అలాగే 40% దాటినటువంటి వికలాంగులకు కూడా అవకాశం ఇచ్చారు. ఎవరైతే ముందుగా అప్లికేషన్ ఆర్ఓ గారు పెట్టుకున్నారో వాళ్ళని గుర్తించి ఇప్పుడు హోమ్ ఓటింగ్ కింద ఇచ్చారు. మన యలమంచిలి అర్బను రూరల్ కలిపి 54 మందికి సెలెక్ట్ చేశారు. ఆ విధంగా అప్లికేషన్ పెట్టిన వాళ్ళు సెలెక్ట్ చేశారు. వాళ్ళకి ఇప్పుడు హోమ్ ఓటింగ్ అనేది ప్రారంభిస్తున్నాం.
సార్, ప్రస్తుతానికి ఇప్పుడు చాలా మంది వృద్ధులు చాలా మంది ఉన్నారనేది మీ మిగతా వాళ్ళ కంప్లైంట్. అసలు
ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకే ఉంది ఈ ప్రావిజన్.
రిటర్నింగ్ ఆఫీస్కి పెట్టుకోవాలండి, బూత్ లెవెల్లో అక్కడ?
ఇప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్ పెట్టుకోవాలి. దానికి ఆల్రెడీ టైం అయిపోయింది, ఇప్పుడు మరి లేదు.
ఆహా అండి.
దానికి ఒక టైం ఇచ్చారు. ఆ టైం ప్రకారము బిఎల్ఓ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాలి.
సార్, ప్రస్తుతం కుటుంబ సభ్యులని లేదా వేరే వాళ్ళు ఎవరైనా మంచం నుంచి లెగలేని వాళ్ళు కూడా
కంపెనీగా పెట్టుకోవచ్చు. అంటే మంచం మీద లెగలేని వాళ్ళు, పూర్తిగా కళ్ళు కనపడకపోయిన వాళ్ళు, దానికి ఫార్మ్ ఉంది డిక్లరేషను. దాంట్లో కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా 18 సంవత్సరాలు దాటి వాళ్ళు ఒకరికి కంపెనీగా ఉండొచ్చు.